వార్తలకు పునఃస్వాగతం. ఇరవై ఒకటవ అఖిల భారత పశుగణన కార్యక్రమం విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ అదనపు డైరెక్టర్ రామారావు సూచించారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పశుసంవర్ధక శాఖ కార్యాలయ సమావేశ మందిరంలో అధికారులు, సిబ్బందికి పశుగణనపై ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పశుజాతులను ఎలా గుర్తించాలి, యాప్ను ఎలా వినియోగించాలి, సేకరించిన సమాచారం ఎలా అప్లోడ్ చేయాలనే అంశంపై శిక్షణ ఇచ్చారు. మొత్తం డెబ్బై ఒక్క కాలమ్స్లో పశువులకు సంబంధించిన వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ అదనపు డైరెక్టర్ రామారావు దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రతి ఐదేళ్లకు ఒకసారి నిర్వహించే జాతీయ పశుగణనకు పకడ్బందీగా ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. సెప్టెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు నాలుగు నెలల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుందని ఆయన అన్నారు.
ఆ యాప్ ఎలా చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి, మరి యాప్లో ఏ పశుగణన వివిధ పశు పశువులు ఏదైతే ఆవులు ఉన్నాయో, మరి గేదెలు ఉన్నాయో, తర్వాత మేకలు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, కుక్కలు కానివ్వండి, పిల్లులు కానివ్వండి, తర్వాత ఆ ఏదైతే ఫార్మర్స్ ఉన్నారో మరి ఆ ఫార్మర్స్ కు పనిముట్లు ఏమేమి ఉన్నాయి అంటే వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు ఏమేమి ఉన్నాయి, మరి ఈ ఆ కార్యక్రమంలో భాగంగా అది కూడా మరి వివరాలు సేకరించడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఈ నాలుగు నెలల పాటు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందో మరి ప్రతి ఇంటికి వచ్చిన మా ఎన్యూమరేటర్స్ గణాంక అధికారికి మరి ఎటువంటి సంకోచము లేకుండా మరి ఫార్మర్స్ వ్యవసాయదారులు తమ యొక్క వివరాలు, పశువులు ఎన్ని ఉన్నాయి.